Hi friends, welcome to V N R Real Estate and Digital Marketing. Friends, ఈ వీడియోలో చూస్తున్న అపార్ట్మెంట్ మనకి ధనలక్ష్మీపురం దగ్గర అండి. ఇది మనకి వాకబుల్ డిస్టెన్స్ అండి ధనలక్ష్మీపురం నుంచి. రోడ్ సైడ్ అండి ఇది అపార్ట్మెంట్ మనకి. ఈ అపార్ట్మెంట్ లో మనకి ప్లాట్స్ అనేవి సేల్కి వచ్చాయండి. చుట్టుపక్కల మనకి ఇల్లు అనేవి ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఇది త్రీ బిహెచ్కే ప్లాట్ అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్. ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అవుతున్నామండి. ఇది హాల్ అండి. ఇది ఇది సెమీ ఫర్నిష్డ్ అండి ప్లాట్ అండి. ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్. ఇది పదకొండు వందల ఇరవై స్క్వేర్ ఫీట్ అండి. అలాగే మనకి పదహారు వందల స్క్వేర్ ఫీట్ లో కూడా త్రీ బిహెచ్కే ఉందండి ఈ అపార్ట్మెంట్ లో. ఇది పూజ గదండి. ఇది ఇది కిచెన్ అండి. ఇది అలాగే మనకి దగ్గరలో పక్కనే మనకి బొల్లినేని నర్సింగ్ ఉందండి. అలాగే మనకి వన్ ఆఫ్ the bedroom అండి. ఇది సెమీ ఫర్నిష్డ్ ప్లాట్ అండి. ఇది ఇది వాష్రూమ్ అండి. ఇది ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది ఇది వాష్రూమ్ అండి. ఇది ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. ఇది ఈ బెడ్రూమ్ కి ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఇది ఈ ఫ్లాట్ మనకి లోన్ అవైలబిలిటీ ఉందండి. ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే మా నెంబర్ని సంప్రదించండి. Thank you for watching.